దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 55వ సంకీర్తన 22వ వచనం ఇలాగ రాయబడింది: నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును. నీ భారము యెహోవా మీద మోపుము. మానవుడు ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేంత వరకు అనేకమైనటువంటి భారాల గురించి మరి నలిగిపోతూ ఉన్నాడు. కుటుంబ భారాలు, ఆర్థికమైనటువంటి భారాలు, వ్యాపార సంబంధమైనటువంటి భారాలు, వ్యక్తిగత సంబంధమైనటువంటి భారాలు, పిల్లల గురించినటువంటి భారాలు, మరి మానసికంగా, సామాజికంగా, వ్యక్తిగతంగా ఇవన్నీ ఈ భారాలు మానవుని ఎంతగానో కుదిపేస్తూ ఉన్నాయి. వీటితో పాటు మరి లోక సంబంధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, ఇవన్నీ కూడా మానవుణ్ణి ఎంతగానో కలిచివేస్తూ ఉన్నాయి. అయితే చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం, నా భారం నేను మోయలేనంతగా ఉంది, ఎవరికైనా నలుగురికి చెప్పుకుంటే అది సులువవుతుందేమో అనుకుంటాం. కానీ అలాగా మన భారాలు నలుగురికి చెప్పుకుంటే తేలికైద్ది అనుకుని మనం చెప్పినప్పుడు వారు అంతటితో ఊరుకోకుండా ఇంకా మరికొంది నలుగురికి ఆ విషయాలు లేని వాటిని కల్పించి ఆ భారాన్ని మరింతగా పెంచేటువంటి స్థితిలో ఉంటూ ఉన్నారు. అయితే ప్రభు అయినటువంటి యేసయ్య ఒక్కడే నీ భారాన్ని ఆయన తీర్చగలడు. అందుకే ప్రభు అంటున్నాడు, నీ భారము యెహోవా మీద మోపుము. ఎవరైనా నీ భారాన్ని నేను మోస్తాను, లేకపోతే ఆపదలో నీకు తోడుగా ఉంటాను, సహాయం చేస్తాను అని ఎవరైనా భరోసా ఇచ్చేవాళ్ళు ఉన్నారా? ఎవరు లేరండి. దేవాది దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయనే నీ భారం నా మీద మోయము అని మాట ఇస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాడు. అందుకే మత్తయి సువార్తలో 11వ అధ్యాయములో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయంలో, మత్తయి సువార్త 11వ అధ్యాయంలో 28వ వచనంలో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు.
దేవుడు చక్కటి ఆహ్వానం ఇస్తూ ఉన్నాడు, నా యొద్దకు రండి. ఎంతమంది భారాన్ని భరిస్తున్నారు ఈ భూమి మీద? సమస్త జనులు. అంటే అందరూ కూడా ఏదో గట్ట భారాన్ని భరిస్తూ ఉన్నారు. ఈ భారాలు ఒక ఎత్తు బరువు అయితే, వీటికి తోడుగా మరొక బరువైనటువంటి భారము, అదే పాప భారము. ఈ పాప భారాన్ని ప్రతి ఒక్కరు కూడా మోస్తూ ఉన్నారు. అందుకే దినదినము ఈ భారం ఎక్కువైపోతూ ఉంది. ప్రభువు ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తాను. అంత మాత్రమే కాకుండా ఇక్కడ ఈ వాక్యంలో మనం గమనించినట్లయితే, మన భారము ఆయన మీద వేసినప్పుడు ఆయన భారాన్ని మన మీద వేస్తున్నాడు. ఇక్కడ గమనించండి, మన భారము భారభరితమైంది, బరువైంది. అయితే యేసయ్య తన భారాన్ని మనకిస్తా ఉన్నాడు. తన కాడిని మన మీద పెడుతున్నాడు. దేవుడు మన మీద పెట్టేటువంటి కాడి చాలా తేలికగా. అందుకే ఆ తర్వాత వచనంలో అంటాడు, నేను సాత్వికుడును దీన మనసు గలవాడును, నా కాడి సులువైనది. కనుక ఒకసారి మన భారము దేవుని మీద పెడితే మనలో ఉన్నటువంటి ఆ భారం అంతా తొలగిపోయినప్పుడు మనం తేలికగా ఉంటాం. ఒకసారి గమనించండి, ఒక పెద్ద బరువు మోస్తూ ఉన్నప్పుడు అది దింపిన తర్వాత ఎంత తేలికగా ఉంటుంది హృదయం. అబ్బా, చాలా సంతోషంగా మనం ఫీల్ అవుతాం. అదే రీతిగా దేవాది దేవుడు మనలో ఉన్నటువంటి భారాన్ని ఆయన మోస్తూ ఉన్నప్పుడు మనకి చాలా సంతోషంగా ఉంటుంది. అంతేకాకుండా దేవుడు మనకి తన కాడి మన మీద పెట్టినప్పుడు రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం పొందుకుంటాం. ఒకటి సాత్వికము, రెండవది దీన మనస్సు. సాత్వికము అనేది ప్రభువులో నుండి మనం పొందుకుంటాం. అలాగే దీన మనసు అనేది ప్రభువులో నుండి మనం పొందుకుంటాం. ఇది ఎప్పుడంటే ప్రభు కాడి మన మీద ఉన్నప్పుడు, మనం మోస్తూ ఉన్నప్పుడు. అందుకే బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్తలో 5వ అధ్యాయంలో ఒక మాట రాయబడింది, సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుందరు. ఈ భూమి మీద నువ్వు మంచి జీవితాన్ని గడపాలంటే, ఈ భూమి మీద మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడపాలంటే నీవు దేవుడిచ్చేటువంటి సాత్వికాన్ని ధరించాలి. ఇది ప్రభు నీకు ఇస్తా ఉన్నాడు. ఇది బరువైంది కాదు, ఇది తేలిక.
అలాగే దీన మనసు కలిగి ఉంటాం. దీన మనసు కలిగి ఉంటాం. యేసు ప్రభు వారిని అనేక మంది చెడుగుడ్లాడారు. యేసు ప్రభు ఆయన శిలువ మీద వ్రేలాడుతూ ఉన్నప్పుడు అనేకులు ఆయనను హింసించారు, దూషించారు. అయినా కానీ ఆయన ఒక్క మాట కూడా బదులు పలకలేదు. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో మనం చూస్తే, వధకు తేబడిన గొర్రె పిల్లల వలె ఆయన మౌనంగా ఉన్నాడు. తప్పు చేసినప్పుడు ఆయన మరి ఖండించాల్సిన రీతిలో ఖండిస్తూ ఉన్నాడు. దైవ సంబంధమైనటువంటి విషయాల్లో భరిస్తూ ఉన్నప్పుడు భరిస్తూ ఉన్నాడు. అందుకే యేసు ప్రభు వారు శిలువ మీద వేలాడుతూ ఉన్నప్పుడు వారు కావాలని లేకపోతే దేవుణ్ణి ఏదో చేయాలనేటువంటి విధానంలో వారు చేస్తూ ఉన్నప్పుడు, తండ్రి వీరేం చేస్తున్నారు, వీరెరుగురు కనుక వీరిని క్షమించమన్నారు. ప్రభు క్షమించేటువంటి రీతిలో క్షమించాడు. మౌనంగా ఉండాల్సిన రీతిలో మౌనంగా ఉన్నాడు. యెరూషలేము మందిరాన్ని పాడు చేస్తూ ఉన్నప్పుడు ఆయన కొరడా చెల్లుపట్టు వారిని తరిమివేశాడు. ఇక్కడ ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, మన భారాలు దేవుని మీద పెట్టినప్పుడు మనము చాలా తేలికగా సంతోషంగా ఉంటాము. ఆయన ఇచ్చేటువంటి కాడి మోయటం వలన మరి సాత్వికము, దీన మనసు కలిగి ఉంటాము. కనుక మరి దేవుడు ఇచ్చేటువంటి ఈ కాడి, ఈ బరువు తేలికైంది కాబట్టి అది మనం మోయాలి. అందుకే మన జీవితాంతము కూడా ప్రభువుని కలిగి ఉండి ప్రభు యొక్క త్రోవలో నడిస్తే అది మన జీవితాలకు ఎంతో సంతోషము. కనుక ప్రభు ఈ రోజున నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు, నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. నీవు దేవుని కొరకు సాత్వికంగా బ్రతకాలి. మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు, సాత్వికుడు అని మోషే గురించి రాయబడింది. దీన మనసు కలిగినటువంటి వారు. మరి దావీదు జీవితంలో ఒకసారి మనం ఆలోచన చేస్తే, సౌలు రాజు ఈ దావీదును చంపాలి అనేటువంటి కుట్ర పన్నాడు. కానీ సౌలు ఏ ఉద్దేశంతో అలాగా ప్లాన్ చేస్తున్నాడంటే, నాకు ఎవరు కూడా రాజుగా నిలబడకూడదు, అతను ఉంటే, బ్రతికి ఉంటే రాజు అవుతాడు కాబట్టి అతన్ని చంపివేయాలి. అయినప్పటికీ కూడా దేవుడు హృదయాలు ఎరిగిన వాడు, దేవుడు మన మనసును ఎరిగిన వాడు, దావీదు దేవుని ఎరిగిన వాడు, దేవుని యొక్క మనసు తెలిసినవాడు కాబట్టి దావీదు మనసు కూడా దేవునికి తెలుసు. అందుకే ప్రభు అంటున్నాడు, ఇతను నా హృదయానుసారుడు. ఈ రోజున నీవు కూడా నీ యొక్క జీవితాన్ని ప్రభు మీద పెడితే, నీ భారం అంతా కూడా, నీ సమస్య అంతా కూడా ప్రభువుకి చెబితే ఏ శత్రువు కూడా నిన్ను ఏమీ చేయలేరు. ఈ రోజున దేవుని మీద నువ్వు ఆధారపడు, దేవుని మీద నీ భారం వేయి. అప్పుడే నీవు సంతోషంగా ఆనందంగా నువ్వు జీవిస్తావు. అట్టి కృపను దేవుడు ప్రతి ఒక్కరికి దయచేయనుగాక. ఆమేన్.